రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే బోరాన్ గురించి అయితే తెలుసుకుందామండి. సూక్ష్మ పోషకాల్లో ఒకటైన ఈ బోరాన్ గురించి పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఎంత మోతాదులో వాడాలి, ఏ పంటలో స్ప్రే చేసుకోవాలి అనే దాని గురించి తెలియజేస్తాను. మేజర్గా మనకు బోరాన్ అనేది ఏ స్టేజ్లో ఉన్నప్పుడు వాడుకుంటే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది అనేది కూడా తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనకు పంటలలో పూత పిందె అనేది రాలుతుందని ఎక్కువ మంది రైతులు అయితే మనకు అడుగుతున్నారు, ఇదే సమస్య గురించి అడుగుతున్నారు. దీనికి మనకు పోషకాల లోపం అనేది ఏర్పడినా కూడా మనకు పూత పిందె రాలడం జరుగుతుంది. సో పోషకాలు అనేది మనకు మూడు రకాల పోషకాలు ఉంటాయి. మనకు ప్రధాన పోషకాలు ఎన్పికే అయిన నత్రజని, భాస్వరము, పొటాషు, ఈ మూడు మనకు ప్రధాన పోషకాలు అనేది కూడా మొక్కకు చాలా అవసరము. సో వీటిని లోపం ఏర్పడినా కూడా పూత పిందె రాలుతుంది. ద్వితీయ పోషకాలైన కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అనేది కూడా మనకు వల్ల కూడా మనకు ఈ పూత పిందె రాలడం జరుగుతుంది. మేజర్గా మనకు సూక్ష్మ పోషకాలు అనేది కూడా చాలా అవసరం మొక్కకి. సో సూక్ష్మ పోషకాల్లో భాగమైన బోరాన్ గురించి అయితే తెలుసుకున్నట్లయితే ఈ బోరాన్ లోపం అనేది ఏర్పడినప్పుడు మనకు పంట ఏ పంటలోనైనా కానీ, పత్తి పంటలో కానీ లేక మిరప పంటలో కానీ ఇతర ఏ పంటలోనైనా కూడా మనకు పూత అనేది ఎండిపోవడం జరుగుతుంది. సో మనకు ఈ పూత ఎండిపోయి రాలిపోవడం జరుగుతుంది. సో దీనికి అయినా కూడా మనము బోరాన్ లోపం అనేది ఏర్పడిందని మనం గ్రహించి బోరాన్ అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం సింగిల్గా బోరాన్ అయినా వాడుకోవచ్చు, లేకపోతే మార్కెట్లో మనకు మ్యాక్స్ అని దొరుకుతుంది. సో మ్యాక్స్లో కూడా మనకు బోరాన్ అనేది ఉండడం జరుగుతుంది. సో మ్యాక్స్ అయినా స్ప్రే చేసుకోవచ్చు. విడిగా బోరాన్ లోపం అనేది ఏర్పడితే బోరాన్ అయినా కూడా మనము ఒక ఎకరానికి 250 గ్రాముల చొప్పున వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుందండి. సో దీన్ని మనకు పత్తి పంటలో ఈ కానీ మిరప పంటలో కానీ ఈ తుడిమెల అనేది మనకు పసుపు రంగులోకి మారి కిందకి రాలిపోవడం జరుగుతుంది. పిందె అనే మనకు పూత వచ్చిన పూత పసుపు రంగులోకి మారి రాలుతుంది. సో దానికి మేజర్ కారణం ఈ బోరాన్ లోపం అనేది కూడా ఒకటి చెప్పుకోవచ్చు. సో బోరాన్ అనేది కూడా మనము ఇతర మందులతో స్ప్రే చేసేటప్పుడు ఒకసారి దీన్ని కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ బోరాన్ అయితే ఒక ఎకరానికి 250 గ్రాముల చొప్పున వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో మనం దీన్ని ఇతర ఏ మందులతోనైనా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితమే వస్తుందండి. సో దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని షేర్ చేయండి. Thank you for watching.